హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 29వ ఎపిసోడ్ ఫ్రెండ్స్. ఆర్యన్ నొసలు రుద్దుకుంటూ ఇంత స్ట్రాంగ్గా ఎవిడెన్స్ రెడీ చేసాడంటే వాడిని ఏం చేయాలి? ఈ తింగరది అదే నిజం అనుకుని నమ్మి అమ్మ వెనుకే గొర్రెలా తలాడిస్తూ వెళ్ళిపోయింది. దీనికి బుర్ర ఉంది కానీ అందులో గుజ్జు లేదు. ఒక బిడ్డకు తల్లి అవుతున్నా మెచ్యూరిటీ లేదు అని చిరాకు పడ్డాడు. రూమ్లో డల్గా కూర్చుంది. ఏదో వంటతనం తనని నిలనివ్వడం లేదు. ఆ ఇంట్లో ఎప్పుడూ సందడిగా ఉంటుంది అనుకుంటూ ఆర్యన్ని తలుచుకోగానే మళ్ళీ కోపం బుస్సున పొంగి ఆడియో గుర్తుకు వచ్చి హారిక ఫోన్ మోగింది. ఆతృతగా చూసింది ఆర్యన్ చేశాడేమో అని. సత్యదేవ్ చేస్తున్నారు. తండ్రితో మాట్లాడాలంటే లైఫ్లో ఫస్ట్ టైం టెన్షన్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో పప్పా అన్నది. బేబీ how are you అని చాలా కూల్గా అడిగారు సత్యదేవ్. ఫైన్ పాపా అంది. డిన్నర్ చేశావా బేబీ అడిగారు. లేదు పాపా చెయ్యాలి, మీరు అన్నది. లేదురా, మీరు చేసింది తెలిసాక ఆకలి చచ్చిపోయింది, హెల్త్ జాగ్రత్త బై అన్నారు సత్యదేవ్. పాపా అని బాధగా పిలిచింది హారిక. సారీ మా, నువ్వు చాలా ఎదిగిపోయావని నాకు ఈరోజే తెలిసింది. నాకు చాలా గర్వంగా ఉంది తెలుసా, ఇంత డేరింగ్ బేబీ నా బిడ్డ అని బాధగా అని కట్ చేశారు సత్యదేవ్. తన తండ్రి అంత నిష్ఠూరంగా మాట్లాడేసరికి మనసులో బాధ సుడులు తిరిగింది హారికకు. డాలీ రా, నీకోసం స్పెషల్ ఐటమ్ చేయించాను, డిన్నర్ చేద్దువు గాని అంటూ హుషారుగా పిలిచింది చాముండి. 10 minutes ma'am అంది డల్గా హారిక. What Dolly, ఏంటి డల్గా ఉన్నావు? అనవసరపు డస్ట్ కోసం థింక్ చేయకు, వాటిని మైండ్ నుండి డిలీట్ చేసేయ్ అంది హితబోధ చేసింది చాముండేశ్వరి. నెక్స్ట్ డే ఆర్యన్ ఇంటికి వచ్చాడు హారిక కోసం. హాల్లోనే ఉన్న హారికను చూసి పద మన ఇంటికి వెళ్దాం అన్నాడు. స్టెప్స్ దిగుతూ ఎక్కడికి రావాలి అడిగింది యాటిట్యూడ్గా చాముండేశ్వరి. ఆవిడకు ఆన్సర్ ఇవ్వకుండా హారిక నిన్నే వస్తున్నావా లేదా అని షార్ప్ లుక్తో అడిగాడు ఆర్యన్. ఆ చూపులో ఏదో తెలియని పవర్కి భయం కలిగి పైకి లేచింది హారిక. బేబీ ఏంటి తన బెదిరింపులకు భయపడుతున్నావా అని అరిచి, డాలీ రాదు, నువ్వు వెళ్ళొచ్చు, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకుందాం అంది పొగరుగా చాముండి. కోర్టు కోర్టు ఏం చెబుతుంది కోర్టు చెప్పండి? ప్రేమించుకునే జంటగా మారిన వాళ్ళను విడిపోమని బ్రతకమని ఏ కోర్టు చెప్పుంది? కడుపుతో ఉన్న కూతుర్ని తీసుకొచ్చి తన లైఫ్ని మీ పంతం కోసం స్టేటస్ కోసం బలి చేసి మీలాంటి తల్లిని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అసహనంగా చూశాడు. హారిక వస్తావా రావా లాస్ట్ ఫైనల్గా అడుగుతున్నా అన్నాడు సీరియస్గా ఆర్యన్.
రాదు, తను వస్తానన్నా నేను పంపను. చూస్తూ చూస్తూ నా బిడ్డని నిప్పుల్లోకి తోయలేను. నువ్వు బయటికి వెళ్ళు. ఏయ్, ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానిస్తావే అంటూ చిందులేసింది సెక్యూరిటీ మీద చాముండి. మౌనంగా ఉన్న హారికను చూస్తూ, నీకు ఎన్నాళ్ళకు మెచ్యూరిటీ లేదని అనుకున్నా, కానీ నీది మూర్ఖత్వం. ఇంకా నా లైఫ్లో హారిక అనే చాప్టర్ క్లోజ్. బై, జన్మలో నీ మొహం నాకు చూపించకు అని స్పీడ్గా వెళ్ళిపోయారు ఆర్యన్. వెనుకే ఆర్య అంటూ వెళ్తున్న హారిక చేతిని పట్టుకుని ఆపి, ఎక్కడికి డాలి అని అడిగి, వాడు బ్లాక్మెయిల్ చేసి నిన్ను తన దారిలోకి తెచ్చుకోవాలని ప్లాన్ మీద వచ్చాడు. వాడి మాటలకు మెల్ట్ అయ్యి మళ్ళీ మోసపోకు, పద రూమ్లోకి అని తీసుకెళ్ళింది చాముండి. హారికకు 9th months వచ్చాయి, స్టార్ట్ అయ్యాయి. హారిక హెల్త్ గురించి అడిగినా మౌనంగా ఉంటూ ఆన్సర్ చేయకుండా దాటవేస్తూ తప్పించుకుంటున్నా చాలా డల్గా ఉండటంతో ఆరాధ్య పట్టుబట్టి అడిగితే అప్పుడు చెప్పాడు హారిక బిహేవియర్ గురించి. What audio టేప్నా ఎవరు చేయించారు అడిగింది అయోమయంగా ఆరాధ్య. ఇంకెవరు, తన బావ విక్రాంత్. ఆ రోగు చేశాడా? మరి మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? వాడిని పట్టుకుని చావగొట్టగా అని కోపంతో ఊగిపోయింది ఆరాధ్య. వాడిని ఎందుకు వదిలేస్తా? వాడికి చెక్ పెట్టడానికి వాడి మూలాలు వెతుకుతున్నా. తొందరలోనే వాడి లైఫ్కి ఎండ్ కార్డు వేస్తా అన్నాడు కోపంగా ఆర్యన్. నేను హరితో ఒకసారి మాట్లాడుతాను సార్, ఇప్పుడు వెళ్తాను అని అంది ఆరాధ్య. తను వినే పొజిషన్లో లేదు ఆరాధ్య, టైం వేస్ట్ అన్నాడు విసురు ప్రదర్శిస్తూ ఆర్యన్. తనది చిన్నపిల్లల మనస్తత్వం సార్, ఎవరు ఏది చెప్తే అదే నిజం అనుకుంటుంది. నేను అలాగే అనుకున్నా, కానీ తనది అమాయకత్వం కాదు మూర్ఖత్వం. మూర్ఖుల్ని ఎవరూ మార్చలేరు అని అన్నాడు ఆర్య. ఒక్కసారి మాట్లాడితే ఏమైంది? మీరు ఇప్పుడు పేరెంట్స్ కాబోతున్నారు. పుట్టబోయే బేబీ సఫర్ అవుతుంది మీ గొడవల వల్ల. అది మీరు గుర్తించండి. తల్లిదండ్రులు లేకపోతే ఎంత ఆస్తి ఉన్నా ఎందుకు సార్ నెత్తిని కొట్టుకోవడానికి బాధగా అని వెళ్ళింది ఆరాధ్య. నీకున్న జ్ఞానంలో కొంత హారికకు ఉన్న ఈరోజు మా లైఫ్లో హ్యాపీగా ఉండును అనుకుని నిట్టూర్చాడు ఆర్యన్. ఆరాధ్య వచ్చేసరికి చాముండి ఇంట్లో లేదు. హారిక రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ తట్టింది ఆరాధ్య. నాకు ఏమీ తాగాలని లేదు అంటూ విసుగ్గా చెప్పింది హారిక. నేను మేడ్ని కాదు అంటూ వచ్చింది ఆరాధ్య. నువ్వా అంటూ మొహం ఒక రకంగా పెట్టి అడిగింది హారిక. ఏంటే ఎప్పుడు లేని అంత దీర్ఘాలు తీస్తూ అడుగుతున్నావు? కొంపతీసి నువ్వు నన్ను వేరే దృష్టితో చూడడం లేదు కదా అంటూ ఎగాదిగా చూసింది ఆరాధ్య. వేరే దృష్టి అంటే క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగింది హారిక. ఏముంది, ఏదో ఆడియో విన్నావంట కదూ, అది విని నువ్వు ఆర్యన్తో తెగదెంపులు చేసుకుని వచ్చేసావంట కదా, అది నిజమని నమ్మి నన్ను నీ ఫ్రెండ్గా కాకుండా సవితిలా చూస్తున్నావేమో అని అంటూ నవ్వింది ఆరాధ్య.
ఆరు అని కోపంగా పిలిచి సవతి అనే పదం రుచించక హారిక. ఏంటో కోపం అంతలా పొంగింది. నేను అంటే వినడానికి అంత కష్టంగా ఉంటే రేపు అందరూ అదే మాట అంటారు. భర్తని వదిలేసింది. అప్పుడు విని తట్టుకోగలవా చెప్పు అని. చూడు హరి, బంధం అంటే నమ్మకం. అది ఎవరో ఏదో ఫేక్ ప్రూఫ్ చూపిస్తే తెగిపోయేంత బలహీనం కాదే. నా మాట విను. ఆర్యన్ గారి లాంటి మంచి మనిషిని అర్థం లేని అనుమానాలతో దూరం చేసుకోకు. ఎప్పుడూ నీ మంచి కోరుకునే నీ వెల్విషర్గా చెప్తున్నాను అని తనకు తోసినవి చెప్పి వెళ్ళిపోయింది ఆరాధ్య. ఇదంతా హారిక ఒంటరిగా ఉందని తెలిసి తనని కలవడానికి వచ్చాడు విక్రాంత్. ఆర్యన్ బ్యాట్ చేసి తన లవ్ ఎంత గొప్పదో ప్రూవ్ చేసి డ్రామా ప్లే చేయడానికి వచ్చి ఆరాధ్య మాటలు విని కోపంతో పళ్ళు పటపటా కొరికేస్తూ, నేను ఇంత శ్రమపడి దీనిని అక్కడి నుండి రప్పిస్తే ఇది వచ్చి బ్రెయిన్ వాష్ చేస్తుంది. ఏయ్ నిన్ను ఊరికే వదలకూడదే అనుకుని బుసలు కొడుతూ వెళ్ళాడు. సత్యదేవ్ ఎంత త్వరగా వద్దామని అనుకున్నా అంత డిలే అవుతుంది ప్రయాణం. చాలా టెన్షన్ పడుతూ డైలీ ఆర్యన్కి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నాడు. కూతురి లైఫ్ ఎక్కడ స్పైల్ అవుతుందనే టెన్షన్ ఆయన నిలవనివ్వడం లేదు. ఆర్యన్, మీరు టెన్షన్ పడకండి, జరిగేది జరగక మానదు అన్నాడు నిర్లిప్తంగా. ట్రస్ట్ మీ ఆర్య, ప్లీజ్, ఈ మావయ్య అన్నాడు, నన్ను నమ్ము అన్నారు రిక్వెస్ట్గా సత్యదేవ్. ఒకరోజు లేట్ అయింది ఆఫీస్లో ఆరాధ్యకు. స్కూటీ మీద వస్తుంటే కారుతో అడ్డగించాడు విక్రాంత్. బండి ఆపి అసహ్యంగా చూస్తూ ఏయ్ కారు అడ్డంతి అని అరిచింది ఆరాధ్య. ఆగు బేబీ తీస్తా, నీతో చిన్న పడిన పడింది అన్నాడు నవ్వుతూ విక్రాంత్. నాతో నీకు పనేంటి, నీలాంటి నీచుల మొహం చూసినా మహాపాపమే అంది కోపంగా. ఆహా అవునా అంటూ వెకిలిగా నవ్వి, మరి పెళ్ళయి పెళ్ళం ఉన్నవాడితో రొమాన్స్ చేస్తున్నా నిన్ను చూస్తే పుణ్యమా హేళనగా అన్నాడు విక్రాంత్. ఏయ్ మిస్టర్, మైండ్ your language అని ఉరిమి చూసింది ఆరాధ్య. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని కోపంగా ముందుకు వచ్చి హారికకు ఏంటి నీతి సూత్రాలు వల్లిస్తున్నావు, భర్త బంధం అంటూ అడిగి, అవి కాదే చెప్పేది, నాతో రొమాన్స్ చేసి అప్పుడు చెప్పు. ఆర్యన్ కంటే విక్రాంత్ పక్క మీద పిచ్చి రొమాంటిక్కే, నువ్వు విక్రాంత్ని చేసుకో సుఖపడతావని అని చేద్దామా రొమాన్స్ అని అడుగుతూ వల్గర్గా అంటూ వెకిలిగా నవ్వాడు. You bastard అని చెంప మీద పీకింది కోపంతో ఊగిపోతూ ఆరాధ్య. కొట్టగానే ముందు షాక్ తిన్నా.
తర్వాత కోపంతో, ఎంత పొగరే, ఏం చేసుకునే నీకు ఇంత కొవ్వు? ఆర్యన్ గడిని చూసుకున్నా వాడిని బాగానే మరిగి రోజు ఆ ఆ అంటూ నొసలెగరేస్తూ అడుగుతూ రోజు వాడితోనే ఉంటే బోరు కొట్టేస్తుంది నీకు. ఈరోజు నాతో ఉందువుగాని పదవే, ఎవరొస్తారో చూస్తా నిన్ను కాపాడడానికి అని జుట్టు పట్టుకుని కారులోకి లాక్కెళ్ళబోయాడు విక్రాంత్. ఒక బలమైన చెయ్యి విక్రాంత్ చేతిని బిగించింది. ఆరాధ్య జుట్టుని వదిలేసి ఆ అంటూ పొలికేక పెట్టాడు నొప్పి భరించలేక విక్రాంత్. ఆర్యన్ ముందుకు వచ్చి కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ, ఏరా ఆడపిల్లలంటే నీకు బొమ్మలలా ఇష్టంగా వచ్చినట్లు చేతులేస్తున్నావు అని ఫట్మని చేతిని విరిచేశాడు. నొప్పి తాళలేక బిగ్గరగా అరిచాడు విక్రాంత్. ఏరా నీకింత నొప్పిగా ఉంటే నీ వాగుడికి తనకెంత బాధ ఉంటుందిరా అని చెంప మీద పీకి ఇంకోసారి ఎవరితోనైనా మిస్బిహేవ్ చేస్తే బ్రతికి ఉండగానే పూర్తి చేస్తా అని ఒక్క తోపు తోశాడు ఆర్యన్. రే దానికోసం నన్ను టచ్ చేస్తావు కదూ, దాని లైఫ్ని కుక్కలు చింపిన విస్తరి చేస్తా చూడరా, ఇద్దరు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేయకపోతే అడగండి అని వార్నింగ్ ఇస్తూ కారు ఎక్కి స్టార్ట్ చేసుకుని ఒంటి చేత్తో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు విక్రాంత్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.